Pulivendula వేదికగా ఆసక్తికర రాజకీయం మొదలైంది. వివేకా హత్య కేసుపైన సుప్రీంకోర్టులో తాజాగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అటు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు టీడీపీ, వైసీపీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. తాజా పరిణామాలపై వివేకా కుమార్తె సునీత చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. అయితే సునీత వ్యాఖ్యలపై వైసీపీ నేతలు సీరియస్గా స్పందిస్తున్నారు. సునీత వ్యాఖ్యల వెనుక ఎవరు ఉన్నారు, అసలు లక్ష్యం ఉందని చెప్పుకు చెప్పుకొస్తున్నారు. సునీత తాజాగా పులివెందుల పైన చేసిన వ్యాఖ్యలు రాజకీయ చర్చకు కారణమయ్యాయి. ఈ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు స్పందించారు. సునీత కొంతకాలంగా సీఎం చంద్రబాబు చేతుల్లో రాజకీయ కీలుబొమ్మగా మారారని మాజీ మంత్రి మేరుగు నాగార్జున విమర్శించారు. ఎప్పుడు కడప జిల్లాలో ఎన్ ఏ ఎన్నిక జరుగుతున్నా సునీతమ్మను చంద్రబాబు తన రాజకీయ ప్రయోజనాల కోసం రంగంలోకి తీసుకొస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా పులివెందుల నియోజకవర్గంలో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీకి ఓటమి తప్పదని గ్రహించడంతో సునీతమ్మను తీసుకొచ్చిన తీసుకొచ్చి వైసీపీపై బురద జల్లే వ్యూహాన్ని చంద్రబాబు అమలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. వివేక హత్య కేసులో హంతకుడు దస్తగిరి చంద్రబాబుకు న్యాయవాది ఒక్కరేనన్న విషయం తెలిసి కూడా ఒక కుట్ర ఈ కుట్రను ఆమె గ్రహించలేదా అని ప్రశ్నించారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డిని రాజకీయంగా, వ్యక్తిగత పరంగా నాశనం చేయాలనే లక్ష్యంతోనే ఇలా చేస్తున్నారని మెరుగు నాగార్జున ప్రశ్నించారు. కడప కడపలో జరుగుతున్న స్థానిక సంస్థల ఉప ఎన్నికల సందర్భంలోనూ ఒకవైపు వైసీపీ నాయకులు, కార్యకర్తలపై చంద్రబాబు ప్రోత్సాహకంతోనే టీడీపీ గూండాలు భౌతిక దాడులు దిగి బీభత్సాన్ని సృష్టిస్తున్నారని ఆరోపించారు. పోలీసులు ఈ దాడులపై ఏకపక్షంగా వ్యవహరిస్తూ అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని విమర్శించారు. మరోవైపు వివేకానంద కుమార్తె సునీత దంపతులను మా మరోసారి రంగంలోకి దింపి రాజకీయంగా ప్రయోజనం పొందేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. వివేక హత్యకు రాజకీయం చేసి తన రెండు ఎన్నికల్లోనూ చంద్రబాబు లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. సీబీఐ తన దర్యాప్తు పూర్తి చేసుకుని సుప్రీంకోర్టులో చెప్పిందని గుర్తు చేశారు. ఎన్నికల కమిషన్ పారదర్శకంగా పనిచేసేటప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం సాధ్యపడుతుందని నాగార్జున వ్యాఖ్యానించారు.